డాక్టర్ రాజయ్య గారి నాయకత్వం, డాక్టర్ రాజయ్య గారి నాయకత్వం, జై తెలంగాణ.
నాయకుడు, మొదటి నాయకుడు, మొదటి నాయకుడు మళ్ళీ.
అందరికీ నమస్కారము. మా మీదికొండ గ్రామము. నా పేరు జోగు ప్రేమ్ కుమార్. నన్ను BRS పార్టీ బలపరిచినటువంటి మీదికొండ గ్రామానికి సర్పంచ్ని. గత గత పది సంవత్సరాలలో కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి గ్రామాలలో అవపడుతుంది. కానీ ఈ గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు కానీ, గత ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఆగమాగం చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన, నేను ఒక రైతును. ఈ ఈ పంటకాలంలో యూరియా గురించి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా, నేను స్వయంగా ఇబ్బంది పడ్డా. గ్రామంలో నర్సరీ కానీ, వైకుంఠధామం కానీ, రోడ్లు కానీ, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతులకు రైతు బంధు, రైతు బీమా, ప్రతిదీ
పదహారు సంవత్సరాలు ఉన్నాయి.
గ్రామంలో హనుమంతుడి గుడి లేని గ్రామం లేదు. సంక్షేమ పథకాలు అందని ఇల్లు లేదు. కేసీఆర్ పథకాలు అందని గ్రామం అంటే ఇల్లు లేదు. ఎంతో గత షార్ట్ టైంలో డెబ్బై డెబ్బై ఎనభై డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేనిది కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి జరిగింది. పెట్టుకొని ఇప్పుడు వచ్చే ప్రతిదీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, లేకపోతే జడ్పీ సంస్థ ఎన్నికల్లో కానీ మనం ప్రతి అంటే మనం అంటే మన పార్టీకి బలంగా ఉండాలంటే ఇక్కడ నుంచే మన బలం అనేది నిరూపించాలి. ఇక్కడ నుంచి మనం బలం నిరూపిస్తే గత వచ్చే ఎలక్షన్లలో మనదే పైచేయి ఉంటుంది. మన కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఇంతకన్నా డబుల్ రేటు చూడాలంటే కేసీఆర్ వల్ల అవుతుంది తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాదు. ఎలక్షన్లలో మన మెజార్టీ చూపెట్టి ప్రభుత్వంకు ఒక అంటే మంచి బుద్ధి చెప్తే తప్ప వాళ్ళు ప్రభుత్వం మంచి పాలన అందించలేరు. కాబట్టి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆగమాగం చేసిళ్ళు. ఫోర్ ట్వంటీ హామీలని జనాలను ఆగమాగం చేసిళ్ళు. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడడానికి నేను ముందుకు వస్తున్నా. మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపించినట్లయితే గ్రామానికి ఒక సేవకునికి సేవకునికి లెక్క పనిచేస్తా, ఒక ముందుకు సాగుతా. మీరు ఓట్లేసి అధిక సంఖ్యలో ఓట్లేసి నన్ను గెలిపించగలరని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.